పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం మీరే చదవండి ఎవరైనా ఒకరు. ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక. ఎవరు శపిస్తున్నారు? ఎవరు? నాకు తెలిసి బైబిల్లో the great the most వాక్య వాక్యాన్ని అందించిన వ్యక్తి పౌలు గారు. పౌలు గారికి యేసు ప్రభు చెప్పిన మాటలు కానీ యాకోబు గారు చెప్పిన మాటలు కానీ తెలియదా? హలో హలో ఓకే. మా మీకు రెండు మీరు రెండు వేసిన క్వశ్చన్లకు చెప్పాను. నేను ఒక క్వశ్చన్ ఇచ్చాను. యేసు ప్రభు ఏమన్నాడు? మీ నోట ఆశీర్వచనమే రావాలి కానీ శపి శాపవచనాలు రాకూడదని యేసుప్రభుల వారు అన్నారు. అలాగనే యాకోబు గారు కూడా ఏమన్నాడు? మీ నాట్లో ఈ నాలుక ఈ నోటి నుంచే శాపవచనాలు వస్తాయి, ఆశీర్వాద వచనాలు వస్తాయి. కాబట్టి మీ నోటి నుండి ఆశీర్వాద వచనమే రావాలి కానీ శాపవచనం రాకూడదు అన్నాడు. మరి యా పౌలు గారు ఏమంటున్నాడు? పౌలు ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే ఆశీర్వదింపబడునుగాక అనాలనా? ఇది ఏ శాపం కాదా? పౌలు శపించాడా లేదన్నా? ప్లీజ్ మీరు మీరు దేవరాజన్న అమ్మాయి ఖచ్చితంగా. ఇప్పుడు దీనివల్ల క్వశ్చన్ ఆన్సర్ అంటే ఏంది? ఒకరికి తెలియని ఒకరు పంచుకోవడమే కదా. నేను చెప్పేది కాదు, మీరు కూడా చెప్పాలి. వాళ్ళు అందుకే ఇంత సమయం ఇచ్చాం. ఓకే,
మత్తయి సువార్తలో యేసు ప్రభు సింహాసనం మీద కూర్చొని శపింపబడిన వాళ్ళు అన్నాడు. ఆ మాట గుర్తు చేసుకో. ఈ మాటకు నీకు ఆన్సర్ ఇస్తున్నా. శపింపబడిన వారైతే వాక్యం చెప్పే సత్యం ఏంటంటే, ఎవడైనా ప్రభును ప్రేమింపకుంటే వాడు శపింపబడతా అంటే అర్థం అంటే వాడు నరకానికి పోతాడు అంతే అర్థం.
అంటే మీరు చూడండి, లూకా సువార్త ఆరోగ్యం కానీ మత్తయి సువార్త అన్నగారు చూపించారు యేసుప్రభు. అప్పుడు పౌలు గారు ఇంకా రాలే, దరిదాపులకు రాలే, యేసుక్రీస్తు దగ్గరికి రాలే. పౌలు రాక మునిపే క్రీస్తు సువార్త చేసేటప్పుడే మీ నోట ఆశీర్వచనము రావాలి కానీ శాపవచనాలు మీ నోట్లో నుంచి రాకూడదు అని పౌలు గారు క్రీస్తును అంగీకరించక ముందే యేసుప్రభుల వారు చెప్పారు. అలాగే యేసుక్రీస్తు సొంత తమ్ముడు, ఒకే రక్తాన్ని పుట్టుకొని పుట్టిన యాకోబు గారు కూడా మీ నోట్లో నుంచి ఏమి ఆశీర్వచనమే రావాలి కానీ శాపవచనం రాకూడదు. నీటి బావిలో నుండి వస్తే తీయటి నీళ్ళే వస్తాయి కానీ తీయ నీళ్ళు చేతి నీళ్ళు చేదు నీళ్ళు వస్తాయా? మీ నోరు మంచిదైతే మీ నోట్లో నుంచి మంచి మాటలే రావాలి కానీ చెడ్డ మాటలు రాకూడదని పౌలు గారు అన్నారు. యేసుప్రభు అంటే సాక్షాత్తు సర్వోన్నతుడైన దేవుని కుమారుడే చెప్పాడు, మీ నోట శాపవచనములు పలకకూడదని. మరి పౌలు గారికి తెలుదా ఈ వచనాలు? పౌలు ఎందుకు శపిస్తున్నాడు అంటే మీరు చెప్తారా, నేను ముందుకెళ్ళనా?
గుడ్, అది మాట్లాడు. దరిదాపులు కరెక్టేనా? కరెక్ట్, మీరు చెప్పింది కరెక్టే. సరే చూడండి, శాపాలు రెండు రకాలు. శాపాలు రెండు రకాలు. ఒకటి దేవుడు పెట్టు శాపాలు. దేవుడు శాపం పెడితే శాపాలు తగులుతాయా తగలవా? దేవుడు పెట్టు శాపాలు తగులుతాయా తగలవా? మీకు ఆ రెఫరెన్స్ కావాలంటే నేను ఆల్రెడీ ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయం ఇరవై ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదైదు ఇరవై ఇరవై రెండు వచనాలలో నేను మీకు ఆజ్ఞలు ఇస్తున్నా, ఈ ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వాళ్ళు ఆశీర్వదింపబడతారు. నా ఆజ్ఞలను ఎవరైతే గైకొనరో నేను పెట్టిన ఇరవై ఎనిమిదో అధ్యాయంలో శాపాలన్నీ ఉంటాయి, ఆ శాపములన్నీ మీ మీదకి వచ్చాయని దేవుడే శపిస్తున్నాడు. మన దేవరాజు అన్న చెప్పింది కరెక్టే, దేవుడు అన్నాడు కదా, మరి ఆయన చెప్పింది కూడా కరెక్టే. దేవుడే శపిస్తున్నాడు కదన్నా, పౌలు చెప్పించిన తప్పేంది అని అని ఆయన కూడా అన్నాడు, కరెక్టే. కానీ సందర్భాలు వేరున్నాయి అంతే. మీరు చెప్పిన ఆన్సర్ కరెక్టేనా? కానీ ఇవి దేవుడు పెట్టి శాపాలు. దేవుని ఆజ్ఞను గైకొంటే మీరు ఆశీర్వ ఆశీర్వాదం పొందుతారు, లేకపోతే మీరు నా నుంచి వచ్చే శాపాలన్నీ మీకు తగులుతాయని దేవుడు కూడా శపించాడు. మరి మనుషులు కూడా దేవుడు శపించాడు సరే, మరి మనుషులు శపిస్తే వారి శాపాలు తగులుతాయా? మనుషులు శపిస్తే వారి శాపాలు తగులుతాయా? అన్నగారు ఒకటి చెప్పినట్టు ఎలిషనా ఏలియానా ఎలిషనా ఏలియానా బోడివాడ బోడివాడ అంటే అలాగనే ఇంకొక సందర్భంలో కూడా ఉంటుంది. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అలాంటి సందర్భం ఇంకొకటి ఉంటుంది. ఒక ప్రవక్త ఒకటి చెప్తాడు, యెషయా గ్రంథం యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యెరికో పట్టణాన్ని పడగొట్టింటారు. పడగొట్టిన తర్వాత ఎవరైతే యెరికో పట్టణాన్ని మళ్ళీ కడతారో వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చిపోతాడని శాపం పెడతాడు. అలాగే ఐదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక ఆయన వచ్చి మళ్ళీ యెరికో పట్టణాన్ని కడతాడు, ఆ శాపం అతనికి తగులుతుంది. అంటే దేవుని మీరు అన్నట్టు దేవుని ప్రజలు శపిస్తే లేదా దేవుడు శపిస్తే తగులుతున్నాయి, మరి ఇండివిజువల్ మనం శపిస్తే మన శాపాలు తగులుతాయి అంటే తగలవు అంటున్నారు, అవునా? అయితే సామెతల గ్రంథం తీయండి. తగులుతాయి, సరే, అదే తగులుతాయి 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 కదా. ఎందుకు తగులుతాయి, ఎప్పుడు తగులుతాయి? మీరు నాశనం అయిపోతారంటే నాశనం అయిపోతారా? అదేనా? సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఏడో వచ్చిన రెండో వచనం చదవండి. సామెతల గ్రంథం,
రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న
రెక్కలు కొట్టుకొనుచు
తారాడుచున్న పిచ్చుకయు
తారాడుచున్న పిచ్చుకయు.
దాటుచుండు వాన కోవెలయు దాటుచుండు వాన.
అమ్మా లాస్ట్ లాస్ట్ రెఫరెన్స్ వచ్చిన చదవండి, కింది లైన్ చదవండి. హేతువు లేని శాపము. చూడండి, హేతు ఉంటే శాపం తగులుతుందా లేదా తగలదా?
హేతు ఉంటే, హేతువు లేని శాపము తగలదు. హేతు ఉంటే, హేతు అంటే కారణం, కారణం లేకుండా నాశనం అయిపోతారు. నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముస్లిం ఉంది, ముస్లిం ఉంది మీ చేతి ఏం కాదు అని పోయి దెబ్బ దెబ్బ కొట్టి పోతే నాకేమంటే, ఆ ముస్లిం శపిస్తే శాపాలు తగలవా? ఆమె శపించడానికి హేతు ఉందా లేదా? కారణం ఉందా లేదా? నీ ఇష్టం వచ్చినట్టు పోతావా? దేవుడు ప్రతిదానికి ఒక కీ పాయింట్ ఇచ్చాడు, శక్తి ఇచ్చినాడు. ఇది శక్తే, ఒక ప్రతి ఒక్కరికి శక్తి ఇది. శక్తి లేని వానికి శక్తి ఇది. ఒక ముస్లిం ఉంది లేదా ఒక విధవరాలు ఉన్నారు అంటే ఉంటాయి బైబిల్, ఇవన్నీ ఉన్నాయి. అంటే టైం లేదు కాబట్టి, బాప్తీసం కార్యక్రమం ఉంది కాబట్టి క్లోజ్ చేస్తున్నాం. హేతువు లేని శాపము తగులుతుందా తగలదా? హేతువు లేనిది తగులుతుందా? హేతు ఉంటేనే శాపాలు తగులుతాయి. హేతు ఉంటే శాపాలు తగులుతాయి. కాబట్టి ఎవరైనా ఎవరైనా కారణం లేకుండా శపిస్తే మీరు మనం భయపడాల్సిన అవసరం లేదు. అందు మనం హేతువు లేకుండా, కారణం లేకుండా ఎవరైనా శపిస్తే ఆ శాపాలు తగలవు. కారణం ఉంటే శాపాలు.
సార్ ఒక చిన్న సబ్మిషన్, ఒక చిన్నది. గలతీ మూడు పదమూడులో ఏం రాసిందంటే, క్రీస్తు మన కోసం పాపమై మనల్ని ధర్మశాస్త్రము యొక్క శాపం నుండి విమోచించెను.
నేను వస్తున్నా. ఎస్, ఎవరి పేరు చదవండి.
కాబట్టి ఇంకా శాపం అనేది ఉండదు.
ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని, ధర్మశాస్త్రము వారిని శాపంలో ముంచేసింది. ఆ శాపం నుంచి విముక్తి పొందించాడు ఆయన. నీకు నాకు కాదన్నాడు. అసలు పేరు సందర్భం చదవండి. ధర్మశాస్త్రమునకు విధేయులైన వారు అవిధేయులై వాళ్ళు శాపంలో ఉన్నారు. ఏ శాపంలో ఉన్నారు? ధర్మశాస్త్ర సంబంధమైన పాపంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ పాపం నుంచి విడిపించాలి. నీకే పాపం ఉంది, నీవెవరు అసలు? మనం ఎవరు? ఇండి ఇండియన్స్ అంటే ఆయన ఆయన అడిగిన క్వశ్చన్ గలతీ పత్రిక. ఓకే, అర్థమైందా బ్రదర్? ధర్మశాస్త్రము మీరిన వారు, కొన్ని రెఫరెన్స్లు ఇస్తాను. ధర్మ ఆజ్ఞలు మీరిన ప్రతివాడు శాపగ్రస్తుడు. మీరు గలతీ పత్రిక తీయండి. గలతీ పత్రిక అంతెందుకు తీయండి. గలతీ పత్రిక మూడో అధ్యాయం పదే వచ్చిన చదవండి. మీరు చెప్పించిన రెఫరెన్స్ మూడు పదమూడు చదవండి. గలతీ పత్రిక గలతీ పత్రిక మూడు పది చదవండి. ఏమని ఉంటుంది? ధర్మశాస్త్రమునకు విధించిన క్రియలకు, ఏ క్రియలకు? ధర్మశాస్త్రము విధించిన క్రియలకు, విధులను ఎవడైతే నెరవేర్చడో వానికి శాపం. ఆ శాపం ఎవరి కింద, ఎవరి మీద ఉంది? ఎవరిని విముక్తులు చేయాలి? ఇశ్రాయేలీలకు శాపం పట్టింది. ఆ దేశమే శాపగ్రస్తమైంది. ద్వితీయోపదేశ కాండం, సమూయేలు గ్రంథం, కీర్తనలు, ప్రవక్తలందరూ చెప్పింది ఏంది? యెహోవా శాపము ఈ దేశమును కరువులోను కాటకంలోను ఇబ్బందులోను పెట్టింది అనుకుంటూ వస్తుంటాడు. ఇప్పుడు ఈ శాపాన్ని అంతా విడిపించాలి. అంత దేశమంతా శాపంలో ఉంది. మరి శాపం నుంచి విడిపించాలంటే శాపం లేని వ్యక్తి రావాలి, వచ్చి ఆ శాపాన్ని విడిపించాలి. మనల్ని ఎంతసేపు ఉన్నా కానీ మన పాపముల కొరకు మన పాపం ఉంది, అది కూడా. సో ఎన్నో కారణాలు ఉన్నాయి యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి. ఇదొక కారణం. మీకు క్లియర్ ఆన్సర్ దొరికిందా సార్? Sir please.
ఇద్దరు సేవకులు కొట్లాడుకున్నారు సార్. ఒక సేవకుడు బెడ్ పాలం వరకు మందిరాన్ని కట్టాడు సార్. ఒకసారి ఒక సేవకుడు బెడ్ బెడ్ వేసాడు. కట్టిన తర్వాత ఇద్దరు ఇద్దరు శాపన వచనాలు జరుగు, నేను బెడ్ వేసాను కాబట్టి నీ శాపం తలుగును కాక, కట్టినవాడు నీ శాపం తలుగును కాక, ఎవరికి శాపాలు తలుగుతాయి
ఇప్పుడు దాంట్లో హేతువేదో కారణమేదో అది వాళ్ళిద్దరికి తెలుసు, దేవునికి తెలుసు. హేతు ఉంది కారణం. అంతెందుకు మన మన దీంట్లోనే మనకు తెలిసిన వ్యక్తి ఒక ఆయన సంఘం కడతంటే ఆ సంఘం కూలిపోవును కాక, ఆ సంఘానికి ఎవరు రాకుండా కాక అని శపించినారు.
సార్?
ఆ సంఘం ఏదో కాదు, మా సంఘం ఏది అంటే మా సంఘానికి వచ్చిన వాళ్ళు కొందరు ఈ ముసలోడు ఇటునే గూల కూడిపోగాక అసలు ఈ సంఘానికి ఎవరు రాకూడదని శాపనార్థాలు పెట్టారు. కారణం ఉందా? అది హేతువా? కాదు కదా.
సార్ శాపాలు మూడు రకాలు కదా సార్.
ఏది
దేవుడు పెట్టే శాపాలు, ప్రవక్తలు దేవుని నమ్మిన బిడ్డలు పెట్టే శాపాలు, నమ్మని ప్రజలు పెట్టే శాపాలు.
మనుషులు నమ్మని ప్రజలతో మనకు సంబంధమే లేదు. వాళ్ళు అసలు అందుకే వాళ్ళని వేరు చేసినాడు దేవుడు. మనం ఎంతసేపు ఉన్నా కానీ మన మన అరౌండ్లోనే
సరే, రెండు మానవుని శాపాలు, దేవుని శాపాలు.
దేవుని శాపాలు.
మానవుని శాపాలకు హేతు ఉండాలి.
హేతు ఉండాల్సిందే ఖచ్చితంగా. హేతు అంటే కారణం లేకుండా మీరు శపిస్తే శాపాలు తగలవు.
కారణం ఉండి
కారణం ఉండి శపిస్తే, కారణం ఉంది, నువ్వు నన్ను అన్యాయంగా కొట్టిపోయినావు, నేను నిన్నేం చేయలేకపోయినా, దానికి ఆన్సర్ ఎవరు? చట్టమా తీర్చలేదు.
దే దేవుడు శాపం పెట్టాడు. దేవుడు మహాత్ముడు, గొప్పవాడు కాబట్టి ఆయన పిల్లలు కాబట్టి పిల్లలకు శాపం పెట్టాడా దేవుడు?
శాపం పెట్టడా?
పెట్టడా? పెట్టాడా?
శాపం పెట్టడా?
పెట్టాడు దేవుడు.
తీ బైబిల్ది ఆది కాండం తీయండి, ద్వితీయోపదేశ కాండం.
ఎట్ట పెడతాడబ్బా? నా కొడుకు చెప్పి నా కొడుకు సావరు కాక నా కూతురు సావరు కాక పెడతాడా?
అన్నా నేను అదే మీరు నేను నా మాట వద్దన్నా, బైబిల్ కదా నీకు కావాల్సింది, నాకు కావాల్సింది. బైబిల్ ఏం చెప్తుందో చూద్దామన్నా.
బైబిలు ఎప్పుడు వచ్చింది? రెండు వేల సంవత్సరాలు వచ్చింది బైబిలు.
అన్నా శాపాలు ఎప్పుడు వస్తాయంటే ప్రతి ఒక్కరు ఒక నిబంధన చేసుకుంటాం మనం. ఒక నిబంధన చేసుకొని ఆ నిబంధన మీద నిలిచి ఉండాలి.
నేనం నేనంటే ఒక మాట, నువ్వు పోతావంటే పోయినాడు, నువ్వు పోతావంటే చచ్చిపోయినాడు నా.
వినపలే నాకు అర్థం కాదు.
హలో హలో చెప్తాను, నేను చచ్చిపోతాంటే పోయినాడు ఒకడు
నన్ను
అంటానే నేను నేను నువ్వు పోతావరా అంటే చచ్చిపోయినాడు.
నువ్వు చెప్తే చచ్చిపోయినాడా?
చచ్చిపోయినాడు. వారి ఇంకొకరిని అట్ట అడిగినా, ఇంకొకరిని అట్ట అన్నా చచ్చిపోయినాడు. ఆ పోయేది ఎవరు మా అన్న అంటే ఆ మీ అన్నే లారీ కింద పడతా అంటే పడినాడు. అప్పుడు పడినా మంచి నేనేం చేసినా, ప్రభువా నీ చిత్తపడితే అపవిత్రమైన మాట రాకూడదు, పవిత్రమైన మాట రా నా నోట రాని నేను అడిగినా. అప్పటి నుంచి ఆ శపించే మాట వద్దు, పవిత్రంగా మాటలు రావాలని నేను దేవుని అడిగినా.
అంటే ఇప్పుడు నువ్వు ఎవరైనా చచ్చిపోంటే చచ్చిపోతారా?
పోయినాడు అంటే పోయినాడు, చచ్చిపోయినాడు. నేను అడిగినా కదా, వద్దని నేను కదా, ఆ శపించే మాట నాకు వద్దు, శపించే మాట నాకు వద్దని నేను.
ఆయన మా సరే, ఇప్పుడు సచేటోని దగ్గరకు పోయి బతుకు అని చెప్పు,
చెప్తా, అది కూడా చెప్తా.
రివర్స్ చెప్పు, అప్పుడు బతుకుతారు. వాస్తవానికి ఏంటంటే హేతువు లేకుండా నీ జీవ మరణములు యెహోవా వశం అన్నారు. నీ మాటలో లేదు, నీ మాటలో అంత శక్తి లేదు. నీ మాటకు ఎప్పుడు శక్తి వస్తుందంటే నిన్నెవడో ఒకడు రాయితో కొడుతున్నాడు, కొడతానే ఉండాం రాయితో, నువ్వు నిన్నెవడు కాపాడి నువ్వు కాపాడుకోలేకపోతున్నావు, నిన్ను కాపాడేటోడు లేడు, నిన్ను నువ్వు కాపాడుకోలేకపోతున్నావు. కానీ తన్నేటోడు రోజు తంతనే ఉన్నాడు.
జీవు
అప్పుడు నీకేమనిపిస్తుంది అంటే, ప్రభువా ఎంత అన్యాయము సూర్యుడు, ఇంత నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నువ్వు చూడు ప్రభువా అన్నావు అనుకో, దేవుడు వాడిని చూసుకుంటాడు.
జీవో మరణం ఎక్కడున్నాయి?
దేవుని చేతిలో ఉన్నాయి, నీ చేతిలో లేవు, నా చేతిలో లేవు.
సామె సామెతలు ఎక్కడున్నాయి రాసినాడు? సామెతలు ఎక్కడున్నాయి రాసినాడు?
సామెతల్లో రాయలే, బైబిల్లో రాసినట్టు చదువు.
జీవము మరణము నాలుకే వంశంలో ఉండగా రాసినది సామెతల్లో. జీవము మరణము నాలుకే వంశంలో ఉన్నాయని చెప్పినాడు కదా.
నా ఏంటో
నాలుక నాలుకే వంశం.
జీవమరణములు నాలుక వశం ఉంది, కరెక్టే. అంటే నువ్వు పలుకుతే అయిపోతుందనే.
ఎట్లా బాగా
ఒకటి చెప్తా చూడు, ఏ వాక్యానికైనా ఒకదానికి బలపరిచే రెఫరెన్స్ ఒకటి రెండు అటాచ్ అయి ఉండాలి. జీవమరణములు యెహోవశము, జీవమరణములు నాలుక వశం పాయింట్ చెప్పినావు. అంటే నాలుక ఏది పలికితే అది జరుగుతుందని నీ ఉద్దేశం. అలాగైతే అలాగైతే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఊరిక దయచేసి ఇదేం అనకాకరి, ఇది రాజకీయం లేకపోవాకరి, ఊరికి నేను చెప్తానా, గెలిచినోడు ఓడిపోయినోడు గెలిచినోడు ఏమనుకుంటాడు, రేపు సత్య బాగుంటుంది వీడు అనుకుంటాడు అనుకోడా?
అవులే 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 అవులే
అంటే వాడు వాడు సావాలని కోరుకుంటాడా కోరుకోడా?
అనుకున్నా. అతనికి అతనికి లేదా వరం.
కోరుకున్నప్పుడు వాడు చచ్చిపోతున్నాడా? అది కాదు. నాలుకకు చాలా విషయాలు ఉన్నాయి. ఒక ఊరికి ఒక పాయింట్ పట్టుకుంటే కాదు. అందుకేమన్నాడు, హేతువు లేని కారణం. హేతు ఉండాలి. నువ్వు ఆ మాట వశం, నాలుక వశమే, కానీ హేతు ఉండాలి. నాలుకకు ఎందుకన్నాడు? ఒక వ్యక్తి ఎందుకు తరంగా నువ్వు సచ్చేది మేలు రాని పొద్దునుగులు అంటే వాడు సావని కూడా సిద్ధపడతాడు. నాలుక చావడానికి ప్రేరేపిస్తుంది, నాలుక బ్రతకడానికి ప్రేరేపిస్తుంది. అది దాని అర్థం. జీవమరణం అంటే ఈ నాలుక ద్వారా నిన్ను నాలుగు మాటలు సచ్చేటోడిని కాసేపు బ్రతికించవచ్చు, బ్రతికేటోడిని ఈ నాలుక ద్వారా ఏటుకు సంపొచ్చు.
ఎంత
ఈ నాలుక ద్వారానే ఒక వ్యక్తిని పురికొల్పొచ్చు, ఉజ్జీవాన్ని తీసుకురావచ్చు. ఇదే నాలుక ద్వారానే ఒక వ్యక్తిని మాటలతోనే చంపొచ్చు. అది దాన్ని పెడతాం. యాక్చువల్గా శాపం ఏంటంటే అది నీ నా వశం లేకుండా డైరెక్ట్గా శపితమై వచ్చేది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఎంత చెప్పినా దేవుని మాట వినడు, తాగుడుబోతుడు ఉన్నాడు. మనం ఎన్నిసార్లు చెప్పినా వినలే. విననోడికి ఏమవుతుంది? వాడు తాగి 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 తాగుడుతూనే చచ్చిపోతాడు.
అది నీ నాలుక ప్రభావం కాదు, నా నాలుక ప్రభావం కాదు. నీ నాలుక ఏం చేయగలదంటే ఒక వ్యక్తిని మంచికి కానీ చెడుకు కానీ ప్రేరేపించడానికి మాత్రమే పనికొస్తుంది.
ఒక మనిషికి ఒక మనిషికి బలహీనత ఉంది, జ్వరం వస్తుంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, కీళ్ళ నొప్పులు ఉన్నాయి. నొప్పి వేరే, సలపడం వేరే. నొప్పి వేరే, కాలు సలుపుతుంటే సలపడం వేరే. ప్రార్థనకు అది పోలే, రెయ్యింబోలు ప్రార్థన చేసినా ప్రార్థనకు పోలే, ఇంకోదానికి పోతుంది, ఇంకొకదానికి పోతుంది. సైతాను ప్రార్థన చేస్తే పోలే, ఇంకొకటి విషయం చేస్తే పోతుంది, అది చేస్తే పోతుంది.
ఒక విషయం ఒక విషయం చేస్తే పోతుందా? ఏ విషయం అది?
అది చెప్పాలా?
ఇప్పుడు నీతిమంతుని ప్రార్థన బహుబలము గలదై దేవుని దగ్గరికి చేరుతుందని ఉంది. ఎవడైనా రోగి అయినాడు అనుకో, నువ్వు చెప్పే మాట రోగి గురించేనా?
రోగి గురించే.
రోగి స్వస్థత పొందాలంటే ఏముంది కారణం?
ప్రార్థన చేస్తే పోతుంది బైబిల్లో.
ఒకటి విశ్వాసం ఉండాలి, రెండవది ప్రార్థన ఉండాలి. ఈ రెండే.
అతను ఒకడుంటే కాదు, భార్య ఉండాలా, పిల్లలు ఉండాలా. ఆ రోగి అక్కడ మనం చెప్పే వాక్యం ఉంది అంది.
సరే, కానీ మీరు అనవసరంగా వేరే వేరే టాపిక్ వెళ్తున్నారు.
ఓకే.
ఇప్పుడు రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ వచ్చింది, యేసు ప్రభు చెంగు ముట్టుకుంది, భర్త వచ్చినాడు వెనకమ్మడి, పిల్లలు వచ్చినారు వెనకమ్మడి.
నీ విశ్వాసం నీ స్వస్థపడుతుంది.
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఏ ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటూ వాక్యాలు కూడా అర్థం కాకుండా బైబిల్లో విషయాలు తెలియకుండా ఏది చెప్తే అదే మూలం అనుకుని విశ్వసిస్తున్నారు. ఏం చెప్పింటారు విశ్వాసులు? అమ్మా మీరు ప్రార్థన చేసుకున్నప్పుడు కుటుంబం అంతా ప్రార్థన చేసుకోండి, దేవుడు వింటాడని సేవకుడు చెప్పింటారు. ఇంకా మీరేం చేస్తారంటే ఇంకా అదే పట్టుకొని ఊరికి ఎట్టపోతుంది, నీ భార్య రావాలా, నీ పిల్లలు రావాలా, అప్పుడే పోయేదని అది కూడా భక్తిగా చేసుకొని విగ్రహంగా మార్చుకొని మనుషులు తయారయ్యారు. అది కాదు వాస్తవం.
అది బైబిల్లో ఉందేనా?
నీకు నీకు స్వస్థత కావాలి అంటే నీకు స్వస్థత కావాలి అంటే మొట్టమొదటిగా నీకు విశ్వాసం ఉండాలి. రెండవదిగా నీ గురించి ప్రార్థన చేసేవారై ప్రార్థన చేసేవారు ఉండాలి. ఇవి రెండున్నా కావు, దేవుడు అనుకున్నప్పుడే నిన్ను స్వస్థపరుస్తాడు. నువ్వు అనుకున్నప్పుడు కాదు. నువ్వు అనుకున్నప్పుడే అన్నీ జరగాలంటే అదే శక్తి నీకు ఇస్తే నువ్వు ఎవరినైనా కాల్ చేస్తావు, ఎవరినైనా బూడి చేస్తావు. అందుకే దేవుడు అంత పవర్ని తీసేసుకున్నాడు. ఇప్పుడు ఏలియాకు ఎంత శక్తి ఉందో తెలుసా? నేనే గనుక దైవజనున్నైతే ఏ పది మందిని ఏ పది మంది అధిపతి ఇప్పుడే ఆకాశం నుంచి అగ్గి వచ్చి కాల్చును కాక అన్నాడు. ఆ మాటకి ఏమైంది? అగ్ని వచ్చి ఏ పది మందిని ఏ పది మంది యొక్క అధిపతిని కాల్చేది.
కాదు.
ఒక్కసారి కాదు, మూడు సార్లు. నేనే గనుక దైవజనున్నైతే ఏ పది మందిని ఏ పది మంది అధిపతి, ఆ శక్తి నీకు ఇచ్చినాను అనుకో, నీకు ఒకవేళ ఆ శక్తి ఆ విశ్వాసం నాకు ఇచ్చినాను అనుకో, ఇంత డిస్టర్బ్ చేస్తున్నావు, నేనేమనుకుంటా తెలుసా, ముందు ఇన్ని కాల్చేయంట. పెళ్ళాంకు మొగుడి మీద కోపం వస్తుందా రాదా?
సరే.
ఒక్కసారి ఇట్లా చూసింది అనుకో బిర్రుగా, ఏమవుతాడు?
ఆడ విశ్వాసి అయిన భర్త ఉండి పెళ్ళాం పొద్దునూకులు ఇన్ని గోడాడిచ్చింది అనుకో, ఏ చడీడు ఇటు చూసినాడు అనుకో, ఏమవుతుందేమో? అయ్యా, వాక్యాన్ని ఎప్పుడే కానీ మిస్లీడింగ్కు వెళ్ళకూడదు. ఎంత మటుకు దానికి విలువయాలో అంత మటుకే వాడుకోవాలి. అనవసరంగా దాన్ని మనము అశ్రద్ధగా, అనాలోచితంగా, వ్యర్థంగా దాన్ని ఉపయోగించామనుకోండి, ఏ కత్తి అయితే ప్రమాదమో ఆ కత్తే ఆ ప్రమాదానికి మనమే గురవుతాం. వాస్తవానికి మీకు తెలియని విషయాలుంటే అడగొచ్చు, మాకు కూడా తెలియ, మేమేం పండితులం కాదు, మాకు కూడా తెలియని విషయాలుంటే మీరు చెప్తే మంచి ఏందో చెడు ఏందో వివేచించుకునే జ్ఞానం మనందరికీ ఉండాలి. ఖచ్చితంగా దాన్ని అంగీకరించాల్సిందే. కాబట్టి ఈ విషయాన్ని ఎక్కువ దూరం తీసుకోవద్దు. నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఫైనల్గా ఏ దానికైనా ఒక మనిషి బాధపడుతున్నప్పుడు హేతు ఉంది, ఇబ్బంది పడుతున్నాడు, ఆ వ్యక్తి బాధపడినాడు అనుకో, ఖచ్చితంగా ఏమన్నాడు?
సరే సార్.
విధవరాలి ప్రార్థన నేను వింటాను, ఆమె పక్షాన నేను ఉంటాను, దిక్కులేని వారి పక్షాన నేను ఉన్నాను, వింటానన్నాడు. వారు ఒకవేళ పొరపడి బాధపడి నొప్పించుకొని ఏదైనా అన్నారనుకోండి, అది తగులుతుందా తగలదా? ఇంకో మాట కూడా చెప్తున్నా, మీరు నిజంగా భక్తి పరులై ఉండొచ్చు, ప్రార్థనా పరులై ఉండొచ్చు, దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్న వారు అయి ఉండొచ్చు. దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్న వారు రక్షింపబడిన విశ్వాసులు ఎవరైనా సరే మీరు శాపాలు పెట్టకూడదు. ఎందుకు పెట్టకూడదంటే దేవుని ఆత్మ మీలో ఉంది, దేవుడు మీలో ఉన్నాడు. మీరు ఆలోచనో అనాలోచితనో మీరు అన్నారనుకోండి, ఆ మాట కూడా ఏమొస్తుంది? శక్తి వస్తుంది. మానవుడు మాట్లాడు ప్రతి మాటకు మనం ఎక్కడ లెక్కప్ప చెప్పాలా? అంటే లెక్కప్ప చెప్పాలంటే దానికి విలువ ఉంటేనే కదా లెక్క ఉండేది. నువ్వు మనం మాట్లాడే మాటకు లెక్క ఉంది కాబట్టే మనం ఏం చేయాలి? జాగ్రత్తగా మాట్లాడాలి. కాబట్టి మీ పిల్లలనైనా, మీ పొరుగువారినైనా, మీ తల్లిదండ్రులనైనా ఎవరిని కూడా శాప శాపం శత్రువులను కూడా ఏమన్నాడు? శపించవద్దు. ఆశీర్వదించుడి కానీ దీవించుడి కానీ శపించవద్దు. శాపం శాపం ఎవరికి పెట్టకూడదు. తర్వాత హేతు ఉన్న కారణానికి శాపాలు తగులుతాయి. అయితే ఇశ్రాయేలీల మీద, లోకం మీద భయంకరమైన దేవుని శాపం ఒకటి ఉంది. ఎవరి మీద ఉందంటే దేవుని మాట వినని వారి మీద దేవుని శాపం ఉంది. ఆ శాపం ఏంటి? నమ్మి రక్షించబడిన వాడు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష. ఇది శాపమా కాదా? నమ్మని వానికి ఏముంది? శిక్ష ఉంది, నరకం ఉంది. ఈరోజు ఎవరైనా ఇక్కడ ఉన్న వారిలో ప్రభువుని నమ్ముకోకపోయినా, బాప్తిస్మం పొందకపోయినా, వాక్యానుసారంగా జీవించకపోయినా, మనం ఈరోజు రేపు చనిపోతే మనమందరం ఎక్కడికి వెళ్ళాలి?
నరకానికి వెళ్ళాల్సిన బాధ్యత బాధ్యత కాదు. ప్రభు శాపగ్రాహి అయినాడు. నీ నా శాపాన్ని ఆయన వీపు మీద మోసాడు, భరించాడు, శిలువ మరణం ఎక్కాడు, దెబ్బలు తిన్నాడు, అవమానపరచబడ్డాడు, గాయపరచబడ్డాడు. మన మీద, మానవుని మీద ఉన్న సమస్త శాపానికి ఆయన శిక్ష అనుభవించాడు ఒక్క మారే. నీ మీద నా మీద ఉన్న శిక్ష అంతటిని ఆయన ఒకేసారి భరించాడు. మన శాపమంతా ఆయన మీ మీద వేసుకున్నాడు. ఆయన నామంలో ఆ ప్రభు మోకాలు, ఆ ప్రభు దగ్గర వచ్చి మోకరిల్లి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అంటే నీ శాపాన్నంతా ఆల్రెడీ భరించాడు కాబట్టి ఆయన క్షమించడానికి ఈరోజు ఎలా ఉన్నాడు? సిద్ధంగా ఉన్నాడు. శాపాన్ని తీసేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిత్య జీవాన్ని, నిత్య రక్షణను నీకు నాకు ప్రసాదించడానికి ఆయన మనకు సిద్ధంగా ఉన్నాడు. ఈ మధ్యాహ్నం ఇక్కడ నుంచి మనం శాప శాప విడు శాపం నుంచి విమోచించబడి వెళ్ళాలి, శాపం నుంచి విడుదల పొందాలి. మనము మన ప్రవర్తన ద్వారా, మన అపరాధం ద్వారా మన మీదకి వచ్చినటువంటి శాపం ఎట్లాంటిదో తెలుసా? లోకం మీద ఎట్లాంటి శాపం ఉందో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక రెండవ రెండవ అధ్యాయంలో ఉంది, వారు భ్రష్ట మనకు అప్పగించెను అని ఉంది. భ్రష్ట మనసుకు అప్పగించాడు, కామాభిలాషకు, కామాతురతకు అప్పగించాడు. ఇంకా ఇంకో మాట ఉంది, భయంకరమైన శాపం ఏంటో తెలుసా? కామం అనేది భయంకరమైన శాపం. పరాయి స్త్రీ ఒడిలో పడడం భయంకరమైన శాపం. అగ్ని అగ్నిని ఒడిలో ఉంచుకున్నట్టేనే వాక్యాలు రాయబడి ఉన్నాయి. వారికి కామాభిలాషకు అప్పగించాడు. కనుక వారు చెయ్యరానివి, చెయ్యకూడని కార్యాలు చేయుటకు దేవుడు వారిని అప్పగించెను. అంటే పురుషులను పురుషులను కూడుకుంటూ, స్త్రీలను స్త్రీలను కూడుకుంటూ, పురుషులు పురుషులే వివాహం చేసుకుంటున్నారు, స్త్రీలను స్త్రీలే వివాహం చేసుకుంటున్నారు. ఇవన్నీ అపవిత్రమైన కార్యాలు. ఇవి మనుషుల వలన వచ్చిందని మనం అనుకుంటున్నాం. ఇవంతా శపించబడిన వారి అనుభవాలు. ఆ శాపం నుంచి విడుదల పొందాలంటే మనం యేసు ప్రభుని నమ్ముకోవాలి. యేసు ప్రభు ఆ శాపంని సిలువలో ఏం చేశాడు? విరిచేశాడు, విడిపించాడు. ఆ ప్రభువునందు విశ్వసించడం ద్వారా శాప విముక్తులమై నిత్య జీవానికి ఏమవుతాం? వారసులమవుతాం. అట్టి గొప్ప వారస వారసత్వానికి మనం సంపాదించుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. చివరి మాట.
టైం ఓకే. ఫైనల్గా మనం శాపం ఫైనల్గా మనం శాపం పెట్టొచ్చా పెట్టకూడదా? ఏమర్థమైంది మీకు? ఫైనల్గా శాపం పెట్టొచ్చా పెట్టకూడదా? శాపానికి శక్తి ఉందా లేదా? శాపానికి శక్తి ఉంది. శక్తి.